రెండవ రాజుల గ్రంథము 8:26లో అహజ్యా ఏలనారంభించినప్పుడు అని 22 ఏండ్ల గలవాడే అని ఉంది. రెండవ దినవృత్తాంతములు 22:2లో అహజ్యా ఏలనారంభించినప్పుడు 42 ఏండ్ల వాడే అని ఉంది. సో కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే కాపీస్ట్ ఎర్రర్ జరిగింది అక్కడ, అదొకటే కారణం. అయితే 22 ఏళ్ల వాడు అన్నదే కరెక్ట్ రీడింగ్ అనేది మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, 42 సంవత్సరాలు ఒకవేళ అతనికి ఉండుంటే తన తండ్రి కంటే ఒక సంవత్సరం పెద్దవాడు అయి ఉండేవాడు. సో సందర్భంలో చూసినప్పుడు అది తప్పు రాశారని అర్థమవుతుంది. అంటే అదొక సంఖ్యాపరమైనటువంటి ఒక చిన్న పొరపాటు, రాయటంలో దొరికినటువంటి పొరపాటు. మన మాన్యుస్క్రిప్ట్స్లో చేరాత ప్రతుల్లో చేతితో రాసినప్పుడు దొరికినటువంటి పొరపాట్లలో ఒకటి. అయితే ఆ పొరపాటుని కూడా తర్వాత అట్లాగే మెయింటైన్ చేస్తూ వచ్చారు, ఎవరు కరెక్షన్ చేయలేదు. అది మన చేరాత ప్రతులు రాసినటువంటి వారి నమ్మకత్వానికి నిదర్శనంగా ఉంది అనేది గుర్తించాలి మనం.
ఓకే.
వాళ్ళకి దొరికిన చేరాత ప్రతుల్లో ఎలా ఉందో అది అలాగే రాశారు వాళ్ళు యథాతథంగా, దాన్ని ఏం మార్చే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే కరెక్షన్ కాంటెక్స్లో తెలుస్తుంది కాబట్టి అక్కడ కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు అని అనుకున్నారు స్క్రైబ్స్ బేసికలీ.